స్వామి, దత్త పరీక్షలు ఎందుకు తీవ్రముగా ఉండును? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి ఫైనల్ పరీక్ష ఉండును. ఈ ఫైనల్ పరీక్షలే తీవ్రముగా ఉండును. కావున దత్తుడు అందరికీ తీవ్రమైన పరీక్షలు పెట్టడు. దత్తుడు అనగా నరాకారమున లోకమునకు దత్తమైనవాడు. ఆయన యొక్క నరశరీరమే ప్రిలిమినరీ పరీక్ష. ఆయన నరశరీరము ఆకలి దప్పికలతో మామూలు నరశరీరము వలె ప్రకృతి నియమములను అనుసరించియే ఉండును. రాజు ధరించిన వస్త్రమైనను చినిగిపోవలసినదే. ఆయన నరశరీరమును చూచి నూటికి తొంభై మంది జారిపోవుదురు. మన వంటి మనుజుడే అని భ్రమపడుదురు. మిగిలిన పది మంది ఆయన యొక్క జ్ఞానము చేత గుర్తింతురు. బాహ్య నరశరీరము యొక్క లక్షణములు కలిగించు భ్రమను దాటుదురు. ఈ పది మంది ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన వారు. ఇప్పుడు వారికి ఫైనల్ పరీక్ష ఉండును. స్వామి త్రిగుణాత్మకుడు అనగా జ్ఞానము మొదలగు సద్గుణములైన సత్వగుణముతో పాటు తమోగుణ రజోగుణములను కలిగియుండును. అయితే ఈ త్రిగుణములకు అతీతుడై ఉండును. ఆయన ధరించిన వస్త్రమునకే త్రిగుణములను మూడు రంగులు కానీ ఆయనకు మూడు రంగులు లేవు. సత్వము విష్ణువు, రజోగుణము బ్రహ్మ, తమోగుణము శివుడు. కావున దుర్గుణములైన రజోగుణ తమోగుణములను స్వామి ప్రదర్శించును. వాటి చేత పది మందిలో తొమ్మిది మంది జారిపోవుదురు. ఎలననగా ఆయన త్రిగుణములు కాడనియు త్రిగుణములకు అతీతుడనియు జ్ఞానము లేకపోవుటయే కారణము. ఈ విధముగా ప్రిలిమినరీ పరీక్షలో ఆయన శరీరమునకు అతీతుడనియు ఫైనల్ పరీక్షలో ఆయన గుణములకు అతీతుడనియు తెలిసిన జీవుడే ఆయనపై స్థిర విశ్వాసమును కలిగి ఉండును. ఈ స్థిర విశ్వాసముతో పాటు ఆయన యొక్క సేవను కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము, ప్రతిఫలమును కోరకుండా చేసినప్పుడే స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహమును పొందగలడు.
ప్రిలిమినరీ పరీక్ష పంచభూతములకు శరీరమునకు అతీతుడనియు, ఫైనల్ పరీక్ష గుణములకు మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము అను అంతఃకరణములకు అతీతుడనియు తెలియవలెను. ఈ పంచభూతములు గుణములు కలిసియే సృష్టి. అనగా ఆయన సృష్టికి అతీతుడని తెలియుటయే ఈ పరీక్షలకు కావలసిన జ్ఞానము. విశ్వములో త్రిగుణములు సద్గుణములు దుర్గుణములు ఉన్నవి. కావున త్రిగుణములు విశ్వరూపుడైన ఆయనలో కూడా ఉండునని గీత. మత్త ఏవేతి.